మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, చెప్పండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎంత పని చేసినా మన పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, లేదంటే కిందింటోళ్ళు, లేదంటే పక్క వీధోళ్ళు ఏమంటారు? ఏమమ్మా ఏం పని చేయవేం కదా అంటారు. ఇంట్లో చేసే పని అసలు పనే కాదు. బెండకాయ వండుదమంటే జిగురు అంటారు, వంకాయ వండుమంటే పుప్పులు అంటారు, ఏం వండినా ఎంచుతారు.
అంటారా?
అసలు frustration మగవాళ్ళకి ఎందుకు వస్తుంది? ఆడవాళ్ళకి కదా రావాలి. F2 మూవీలో వెంకటేష్ గారిలా మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కూడా frustration అనేది వస్తుంది కదా. జాబ్కి వెళ్ళే వాళ్ళైతే ఓన్లీ 8 గంటలు మాత్రమే పనిచేస్తారు. కానీ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ మాత్రం 24 అవర్స్ పనిచేసుకునే ఉంటారు, ఒక్క పడుకున్నప్పుడు తప్ప. ఆ పడుకోవడం కూడా ఎన్ని ఒక 5-6 గంటలే పడుకుంటారు, అంతకు మించి ఎక్కువ లేదు. మీరేమంటారు? కామెంట్ చేసేయండి. ఆడవాళ్ళకి ఎప్పుడు ఈ ఫ్రస్ట్రేషన్స్ ఉండేవే, కానీ ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా? బొట్టు పువ్వు కర్రీ. సో ఎలా చేసేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దామా. ఫస్ట్ అయితే చూపించినట్టు ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, ఎండుమిర్చి ఇంకా ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయ్యాక ఈ బొట్టు పువ్వును అయితే మంచిగా వాష్ చేసుకొని అందులో వేసుకొని పసుపు ఉప్పు వేసి అలాగే కొంచెంసేపు ఫ్రై చేసి తర్వాత కొద్దిగా కారం వేసుకొని ఇంకా మంచిగా ఫ్రై చేసి వాటర్ అయితే పోసేయాలి. సో వాటర్ అయితే ఎక్కువైపోయినాయి, మీరైతే తక్కువే పోసుకోండి. సో మంచిగా ఉడికాకైతే కొంచెం మసాలా వేసి కొత్తిమీర చల్లుకుంటే కూర అయితే రెడీ. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే కూర అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి.